అందరికీ నమస్కారం. Print and electronic media, social media ప్రతి ఒక్క సోదరులకు నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్లో ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయ ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినాక ఇచ్చిన హామీలన్నీ తుంగలేక తొక్కుతూ ఇప్పుడు కొత్తగా బీసీ మహిళలకు చేయూత పేరుతో ఒక ఒకటి స్థాపించారు. కుట్టు మిషన్లు, కుట్టు పని నేర్పుతూ వారికి మిషన్లు ఇచ్చి వారికి చేయూతను అందించే విధంగా ఒకటి ఒక పథకాన్ని స్థాపించారు. కానీ అదే బీసీ మహిళలకు బీసీ మహిళల పేరుతో రెండు వందల నలభై ఐదు కోట్లు స్కామ్ కళ్లకు కట్టినట్టు బయటపడతా ఉంది. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు ఏర్పాటైన తర్వాత ఇది మొట్టమొదటిది కాదు, ఇది ఇది ఎన్నవదో తెలియదు. కానీ బీసీ మహిళల ఓట్లు దండుకొని బీసీ మహిళలకు అన్ని కల్లిబుల్లు కబుర్లు చెప్పి ఈరోజు వారికి ట్రైనింగ్ అనే నెపంతో కుట్టు మిషన్లు అనే పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా లక్ష మంది మహిళలకు ట్రైనింగ్ ఇచ్చి కుట్టు మిషన్లు నేర్పిస్తామని చెప్పి వాళ్ళు ఒక సంస్థను ఏర్పాటు చేసి దాని ద్వారా ఇప్పుడు TDP నాయకులు కావచ్చు, వారికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, రెండు వందల నలభై ఐదు కోట్ల స్కామ్ కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నారు. దాంట్లో ముఖ్యంగా ఈరోజు తీసుకుంటే ఒక ట్రైనింగ్ సెంటర్లో నామ్స్ ప్రకారము ప్రొద్దున సాయంకాలం రెండు క్లాసులు ఇవ్వాలి. పొద్దున నాలుగు గంటలు, సాయంకాలం నాలుగు గంటలు రెండు క్లాసులు ఇవ్వాలి. వచ్చిన వాళ్లకు మంచినీళ్ళు, ఫుడ్ ఏర్పాటు చేయాలి. వారికి ముఖ్యంగా టైలరింగ్ ఎవరైతే నేర్చుకుంటున్నారో ఆ బీసీ మహిళకు ఒక కిట్ ఇవ్వాలి. కత్తెర, టేపు, వాళ్ళకి కావాల్సిన పేపర్సు, డీసు, దానికి సంబంధించినవన్నీ కూడా వాళ్ళకు ఒక స్టార్టింగ్లోనే ఒక ఒక కిట్ ఇవ్వాలి. అవన్నీ అవన్నిటికీ తిలోదకాలు వదిలారు. ఇప్పుడు వెళ్ళి ఆ సెంటర్ దగ్గర విచారించుకుంటే ప్రతి బీసీ మహిళ, అక్కడికి వెళుతున్న ప్రతి మహిళ ఒక వాటర్ బాటిల్ తీసుకెళ్తా ఉంది. పదికి వెళ్తా ఉంది, ఒంటి గంటకు లోపు ఇంటికి వస్తూ ఉంది. వాళ్ళకేంది చెప్పి చెప్పిన పాపాన్ని పోవడం లేదు, వాళ్ళకి ఏమీ నేర్పించలేదు. కానీ వాళ్ళతో తంబులు వేయించుకుంటున్నారు. వెళ్తానే తంబు వేయించుకుంటే వీళ్ళకు వీళ్ళ బిల్లులు వీళ్ళకు వస్తాయనే ఉద్దేశంతో ఒక్కొక్క మహిళకు ఇరవై మూడు వేల రూపాయల చొప్పున మహిళకి ఇస్తుంది. ఈ కుట్టు మిషన్లకు గాను మిషన్కు, ట్రైనింగ్కు, వాళ్ళకి కావాల్సిన అన్నింటికీ కూడా నలభై ఐదు రోజుల ట్రైనింగ్కు ఇరవై మూడు వేల రూపాయలు స్పాన్సర్ చేస్తుంది ప్రభుత్వం. ఆ ఇరవై మూడు వేల రూపాయల్లో వీళ్ళకయ్యే ఖర్చు వీళ్ళకయ్యే ఖర్చు ఒక కుట్టు మిషన్కు నాలుగు వేల చిల్లర, ట్రైనింగ్కి ఒక మూడు వేలు తీసేసినా కూడా ఏడు వేల రూపాయలు, ఏడు వేల చిల్లర పోతే మిగతా పదహారు వేల రూపాయలు కూడా, పదహారు వేల చిల్లర కూడా డైరెక్ట్గా నేరుగా TDP వాళ్ళ అకౌంట్లోకే పోతా ఉంది, ఎవరికి పోవడం లేదు. ఇంత పెద్ద స్కామ్, ఇంతగా మహిళలను మహిళలకు మహిళలకు చేయూతిచ్చేది పోయి, మహిళలను ఆదరించేది పోయి, మహిళలను హక్కును చేర్చుకునేది పోయి, ఇంత పెద్ద స్కామ్ కళ్ళకు కట్టినట్టు బీసీలంతా అంత చులకనగా కనిపిస్తా ఉన్నారా మీకు? వాళ్ళు ఇంత అన్యాయం చేస్తుంటే కూడా ఎవరు మాట్లాడించే వాళ్ళు లేరు, అడిగే వాళ్ళు లేరు. మొత్తం టెండర్ కాస్ట్ రెండు వందల ముప్పై ఐదు కోట్లు. అదే ఒరిజినల్ వీళ్ళ వీళ్లకు కావాల్సిన ఖర్చు రెండు వందల ముప్పై కోట్లు టెండర్ కాస్ట్ అయితే ఈడ పెడతా ఉండే ఖర్చు ఎంత? డెబ్బై మూడు కోట్లు. మిగతా డబ్బులన్నీ ఎక్కడ పోయినాయి? ఎవరిని అడగాలి? ఆదాయం వాళ్ళకు ఆదాయం వచ్చి ఇప్పుడు నూట అరవై మూడు కోట్లు కళ్ళ ముందర క్యాలిక్యులేటెడ్గా కనిపిస్తూ ఉంది. దీనికి అంతటికీ ఎవరు కారణం? ప్రభుత్వమే కారణం. కుట్టు మిషన్లు విలువ కొనుగో స్కాము ట్రైనింగ్ ట్రైనింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండ్ అయ్యే వరకు నలభై ఐదు రోజులు పూర్తి ట్రైనింగ్ ఇవ్వాలి. అది ఎక్కడా జరగడం లేదు. ప్రతి మహిళకు ఇంత అన్యాయం జరుగుతుంటే ఎవరు కూడా కనీసం నోరు మెదపలేదు. ఈ టెండర్ల విషయం తీసుకుంటే టెండర్ల విషయానికి ఎల్ వన్ సెలెక్ట్ అయిన కంపెనీని, ఎల్ వన్లో సెలెక్ట్ అయిన కంపెనీని కూడా ఐదు వేల మిషన్లు మాత్రమే వాళ్ళకి ఇచ్చారు. మీరు కనుక్కోండి కావాల్సింటే. మొత్తం తొంభై ఐదు వేల మిషన్లు కూడా వాళ్ళ సంస్థలు వాళ్ళ సంస్థల్లోకి వాళ్ళ జోబు సంస్థల్లో ఉండే రెండు కంపెనీలకు మొత్తం తొంభై ఐదు వేల మిషన్లు ఈ విడతలో ఇచ్చారు. అంటే ఎటు పోతా ఉందో వీళ్ళ ధోరణి మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా వాళ్ళకి ఎక్కడ టాయిలెట్స్ లేవు, ఎలక్ట్రిసిటీ పెద్దగా లేదు. ఎందుకంటే ఫ్యాన్ తిరిగితే పేపర్లు ఎగిరిపోతాయి అన్నట్లు ఫ్యాన్లు కూడా వేయడం లేదు. పాపం పొద్దున వెళ్ళి అట్లనే కూర్చుంటున్నారు. కోర్టుకు వెళ్తే కనీసం కోర్టులో ఇప్పటికి కూడా చర్చ కూడా రాలా. ఇంత పెద్ద స్కాము దయచేసి కోర్టు వారు ఎందుకు తీసుకోలేదో అర్థం కావడం లేదు. ఇప్పుడు దాన్ని దీని ద్వారా ఇద్దరిని అరెస్ట్ చేసి మమ అనిపించారు. పోతూ పోతూ ఒక గొప్ప ఐఏఎస్ ఈ టెండర్ని వాళ్ళకు ఆపాదించిపోయారు. వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక మంత్రి భర్త, ఇందులో పేరొద్దు కానీ ఒక మంత్రి భర్తకు ఎవరెవరికి ఎంతెంత స్కామ్ ఎంతెంత ముడుతుందో కూడా నీట్గా అక్షరాలతో సహా ఉంది. అయినా కూడా దీన్ని మాట్లాడించే వాళ్ళే లేరు. వీళ్ళు నీట్గా పంచుకున్నారండి. ఎంత దోచుకో పంచుకో తినుకో అన్నట్లు అధికారులకు వెయ్యి రూపాయలు, సిబ్బందికి ఐదు వందలు, మంత్రి భర్తకు రెండు వేలు, కాంట్రాక్టర్కు పదమూడు వేల రెండు వందలు, మొత్తం పదహారు వేల ఏడు వందల రూపాయలు నిఖరంగా వీళ్ళకి మిగులుతా ఉంది. ఒక్కొక్క బీసీ మహిళ నుంచి పదహారు వేల ఏడు వందల రూపాయలు స్కామ్ కళ్ళకు కట్టినట్టు దొబ్బేస్తున్నారు. ప్రతిదీ వీళ్ళు వచ్చినారా ఎంతసేపు TDP నాయకులు కార్యకర్తలు బాగుపడతారే కానీ ఎక్కడే కానీ మహిళలు కానీ పేద ప్రజలు కానీ మధ్యతరగతి ప్రజలు కానీ బతికి బాగుపడే పరిస్థితులే ఉండవు.
అందుకు గాను మేము ఈరోజు ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. మీరు ఎక్కడైతే అవినీతి జరుగుతుందో మేము ఖచ్చితంగా ప్రూఫ్స్తో సహా మీకు చూపిస్తున్నాము. మీరు ప్రతిదీ కూడా కళ్ళకు కట్టినట్టు స్కామ్ చేస్తున్నారు. కాబట్టి ఇదంతా కూడా మహిళా లోకానికి వివరించాల్సిన బాధ్యత, మహిళలకు చెప్పాల్సిన బాధ్యత. ఈ ఈ ఈ తప్పు ఎవరు చేశారు, ఎక్కడ చేశారు, ఈ తప్పు చేసిన వాళ్ళని ప్రతి ఒక్కరిని కూడా శిక్షించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉంది. మేము ఇప్పుడు వెళ్ళి కలెక్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. దీని మీద తరోగా విచారణ జరగాలి. అదేవిధంగా ముఖ్యంగా చూసుకుంటే మన అనంతపురం నగరంలో ఐదు సెంటర్లు పెట్టినారు. ఐదు సెంటర్లలో కూడా ఐదు సెంటర్లకు వెళ్ళి విచారిస్తే ఎక్కడ కానీ కనీసం వాళ్ళకు మంచినీళ్ళ అవకాశం కూడా లేదు. ఎవరి వాటర్ బాటిల్ వాళ్ళు తీసుకెళ్తున్నారు, ఎవరు ఏదైనా కావాలంటే వాళ్ళు వాళ్ళ పేపర్లు, వాళ్ళ కత్తెర, వాళ్ళ వాళ్ళ టేపు వాళ్ళు తీసుకెళ్తున్నారు. అక్కడికి వెళ్ళినాక ట్రైనింగ్ ఏం పెద్దగా లేదు కానీ తంబేయండి అక్క, తంబేయండి కూర్చోండి, తంబేయండి కూర్చోండి అని చెప్తున్నారు. వాళ్ళకి ట్రైనింగ్ సెంటర్స్ లేవు కానీ ట్రైనింగ్ సెంటర్లు కూడా గవర్నమెంట్ హాల్లో ట్రైనింగ్ సెంటర్లు నడుపుతున్నారు. ఇది ఎక్కడ అన్యాయం చెప్పండి? ఇంత దారుణంగా ప్రవర్తిస్తూ ఉంటే వాళ్ళ ఓట్లు కావాలి, వాళ్ళు మీకు కావాలి రాజకీయంగా. ఇప్పుడు కూడా ఆర్థికంగా కూడా వాళ్ళ నడ్డి విరచడానికి ఎంత నీట్గా ప్లాన్ చేసి ఆ బీసీ మహిళలు లక్ష మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గ్రహించండి అమ్మా, తెలుసుకోండి. ఒక్కొక్క మహిళకు మీకు ఇరవై ఏడు వేలు ఇరవై మూడు వేల రూపాయలు ప్రభుత్వం ఇస్తుంటే ఇరవై మూడు వేల రూపాయల్లో కూడా వాళ్ళు ఏడెనిమిది వేల రూపాయలు కూడా మీకోసం ఖర్చు పెట్టలేదు. ఒక కుట్టు మిషన్ నాలుగు వేల మూడు వందలకే వస్తుంది. ఎవరైనా బల్క్గా లక్ష మిషన్లు కొంటే దాదాపు రెండు వేలు రెండు వేల ఐదు వందల్లోనే మిషన్ వస్తుంది. మేము ఇంకా ఎక్కువ చెప్తున్నాం నాలుగు వేల మూడు వందలు అని చెప్పి. ఇదంతా మిమ్మల్ని మోసం చేసి కళ్ళబుల్లు కబుర్లు చెప్పి మోస మోసపుచ్చడానికి, మిమ్మల్ని అన్యాయం చేయడానికి మాత్రమే అని మేము మరీ మరీ తెలియజేస్తున్నాం. అదే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు, అదే గత ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి రూపాయి కూడా డిటిపి ద్వారా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోకే బెనిఫిషరీకి వేసేవాడు జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు బటన్ నొక్కుతున్నాడు అండ్రి. ఈ రోజు మీకు ఏమైనాయి? మీరు బటన్లు నొక్కడానికి ఏమైంది? మీరు ఇచ్చిన ఆరు పథకాలు కూడా ఒక్కటి కూడా చేయకుండా తుంగల్లో దొక్కితేమో. ఈ రోజు చూస్తే ఈ బీసీ మహిళలు, రేపు ఆర్యవైశ్యులు, రేపు బ్రాహ్మిన్స్, ఇంక రాబోయే కార్ప అన్ని కార్పొరేషన్లకు కూడా ఇదే విధంగా మిషన్లు వేయాలని టెండర్లు ఆల్రెడీ రెడీ చేసి పెట్టారు. ఇదే మిషన్లలో ఎంత కావాలంటే అంత దోచుకో తినుకొని దోచేయచ్చు అనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వము ముందుకొచ్చింది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా మీరు తరోగా ఎంక్వైరీ చేయాలి. మీరు చేసిన మీరు వేసిన టెండర్లు అన్నీ తప్పు, మీరు చేస్తున్నదంతా తప్పని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మీరు ఖచ్చితంగా కూడా ఈ ఇప్పుడు వెంటనే ఎంక్వైరీ చేసి మీరు ఇది కానీ తేల్చకుంటే, ఎవరైతే దోషులు ఉన్నారో వారికి తగిన శిక్ష వేయకుంటే మాత్రం మేము మహిళా విభాగంగా, వైఎస్ఆర్ పార్టీ మహిళా విభాగంగా ఖచ్చితంగా ఉద్యమిస్తాం. ఇవన్నిటిని బయట తీసే బాధ్యత మీరు కాదు కదా, మేము తీసుకుంటామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇంకొకసారి చెప్తున్నాం, ఎంతసేపు బీసీలను ఓట్ల బ్యాంకుగా వాడుకొని ఈ విధంగా ఆర్థికంగా వాళ్ళని నాశనం చేసి చితికిపోయే విధంగా చేస్తే మాత్రం వైఎస్ఆర్ పార్టీ ఊరు చూస్తూ ఊరుకోదని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
మీరు చేస్తున్న ప్రతిదీ కూడా, మీరు చేస్తున్న ప్రతి తప్పిదము కూడా, ప్రభుత్వం చేస్తున్న ప్రతి తప్పిదం ప్రతి ఒక్కరికి తెలుస్తోంది. ఇప్పుడు సోషల్ మీడియా అవేర్నెస్గా ఉంది. మీరేదో పిల్లి కళ్ళు మూసుకొని పళ్ళు పాలు తాగుతుందనే చందంగా మాత్రం చేయొద్దండి. మీరు చెప్పిందేందో, మీరు చేస్తుందేందో, కానీ జరుగుతున్న మహిళలపై జరుగుతున్న దాడులు అఘాయిత్యాలు ఆపలేకపోగా ఈ విధంగా కూడా ఆర్థికంగా కూడా మహిళల్ని ఎంత ఎంత నష్టపరుస్తున్నారో, ఎంత మోసం చేస్తున్నారో ఈ ప్రభుత్వము అర్థం చేసుకోవాలని చెప్పి ప్రతి మహిళకు కూడా విన్నవిస్తున్నాం.
నమస్కారం. మీడియా మిత్రులకు కూడా నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రజానీకానికి మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున ఒకటి మనవి చేసుకుంటున్నాము. ఈ కూటమి ప్రభుత్వంలో బీసీలను పాములుగా వాడుకుంటూ ఈరోజు బీసీ మహిళలకు లక్ష మందికి కుట్టు మిషన్ ఇస్తామని చెప్పేసిందని మార్చి ఎనిమిదో తారీఖున వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ ఈరోజు రెండు వందల యాభై కోట్లతో టెండరు తీసుకొని ఈరోజు ఒక్కొక్క మహిళకు ఇరవై ఇరవై మూడు వేల రూపాయలు ఇవ్వాల్సింది. ఒక్కొక్క మిషన్కి వచ్చేసి నాలుగు నాలుగు వేల మూడు వందల రూపాయలు పడుతుంది. అదేవిధంగా ఆ ట్రైనింగ్ ఇచ్చేటువంటి కాంట్రాక్టర్ వ్యక్తికి మూడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఏం జరుగుతున్నదంటే టోటల్గా ఏడు వేల మూడు వందలు పోగా మిగిలిన పదహారు వేల ఏడు వందల రూపాయలు ఈ కూటమి ప్రభుత్వం అధికారుల జోబులలోకి వెళ్తుందని చెప్పేసి అని కళ్ళారా ప్రత్యక్షంగా ఇప్పుడు కనపడతా ఉండాలి. ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏది తీసుకున్నా కూడా స్కామ్ల ప్రభుత్వంగానే ఈరోజు ప్రతి ఒక్కటి కూడా జరుగుతున్నది. ఈరోజు అమరావతి రాజధాని కోసం లక్ష యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొని వచ్చి ఈరోజు ప్రజల ప్రజల మీద నడ్డి విరిచే విధంగా ఈరోజు భారం పడుతున్నది. అంతేకాకుండా ఈరోజు మనము హైవేలలో ఫోర్ లైన్ తీసుకుంటే పన్నెండు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది, సిక్స్ లైన్ తీసుకుంటే ఇరవై ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ ఈరోజు అమరావతి ఒక కిలోమీటర్ రోడ్డు వేయడానికి యాభై నాలుగు వేల యాభై నాలుగు కోట్ల రూపాయలు ఈరోజు కాంట్రాక్టర్ ఇస్తున్నారంటే ఇది మిగిలి ఎంత ఎంత భారంగా ఉంటుందో ప్రజలకు ఒకసారి అర్థం చేసుకోవాలి. ఈ అమౌంట్ అంతా అది ఏ కాంట్రాక్టర్ జోబులలోకి వెళ్తుంది, ఏ అధికారుల జోబులలోకి వెళ్తుంది, లేదంటే మీ జోబులలోకి వెళ్తుంది అని చెప్పేసి అడుగుతున్నాం. అదేవిధంగా ఈరోజు ఒక ఊరు పేరులేని ఉర్సా కంపెనీకి మూడు వేల రూపాయలు విలువైనటువంటి ఎకరా తొంభై తొమ్మిది పైసలకి ఈరోజు కట్టబెట్టడం జరిగింది. అంతేకాకుండా విశాఖ నడిబొడ్డున లూలు మహల్కు రెండు వేల విలువ రెండు వేల కోట్ల విలువైనటువంటి భూమిని ఈరోజు అక్కడ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా లూలు వాళ్ళకు నూట డెబ్బై కోట్లు రాయితీలు ఇవ్వడం జరిగింది. అదంతా ఇదంతా ఎవరు సొమ్ము అని చెప్పేసి అని మీరు ఇస్తున్నారని చెప్పేసి మేము చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాం. అంతేకాకుండా ఈరోజు లిక్కర్ స్కామ్ చేస్తున్నారు, ఇసుక స్కామ్ చేస్తున్నారు, మట్టి స్కామ్ చేస్తున్నారు, కంకర స్కామ్ చేస్తున్నారు. ఈరోజు ఏది చూసినా కూడా మీరు స్కామ్లు చేసుకుంటూ పోతూనే ఉండారు. ఈ భారం అంతా కూడా ప్రజల నెత్తిపైన పడుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, మీరు ఏది చేసినా కూడా మీ ప్రభుత్వం వస్తే ప్రతి ఒక్కటి కూడా ప్ర ప్రజల నడ్డి విరిచే విధంగానే ఉంటుంది. అంతేకాకుండా మొన్నటికి మొన్న మనము ఈరోజు అప్పన్న స్వామి చందోత్సవంలో గోడ వచ్చేసి డెబ్బై అడుగుల గోడ పది అడుగుల ఎత్తు ఉంటే ఆ గోడకు వచ్చేసి యాభై నాలుగు కోట్లు వెచ్చించినారు. అంటే ఈ డెబ్బై అడుగుల పొడవున్న గోడ యాభై కోట్లు ఎక్కడైనా కట్టడం జరుగుతుందా? ఆ దానికి ఆ చావులకు కారణం కూడా ఈ ప్రభుత్వం వహించాలి. అంతేకాకుండా ఏదైనా కానీ ఈరోజు వాళ్ళకు ఏదైనా నష్టపరిహారం చెల్లిస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం భరించాలి. కానీ ఈరోజు ఒక కోటి డెబ్బై ఎనిమిది లక్షలు చనిపోయిన వ్యక్తులకు మీరు ఇవ్వడం జరిగింది. కానీ అది ఒక దేవాలయం ద్వారా మీరు ఇవ్వడం జరిగింది. మేము ఒకటే ఈ కూటమి ప్రభ కూటమి ప్రభుత్వానికి చెప్తున్నాము, మీరు ఏదైతే లక్ష యాభై నాలుగు వేల కోట్లు అప్పు చేసినారో అదంతా కూడా ఈ రాష్ట్ర ప్రజలకు దేనికి దేనికి ఎంత ఖర్చు పెట్టినారో మీరు శ్వేతపత్రం ద్వారా విడుదల చేసి ప్రజలకు తెలియాల్సిన బాధ్యత ఉంది అది అని చెప్పేసి మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము.